బీడీ కార్మికులకు ఇచ్చే కూలీలో అక్రమ కోతలను ఆపివేయాలని, మంచి తునికాకు ఇవ్వాలని, కార్మికుల వేధింపులను ఆపివేయాలని మోస్రాలోని దేశాయ్ బీడీ సెంటర్ ముందు తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ TUCI Bodhan area committee ఆధ్వర్యంలో ధర్నా. బీడీ కార్మికులకు అగ్రిమెంట్ ప్రకారం ఇవ్వాల్సిన కూలీలో నుండి 10 రూపాయలు అక్రమంగా కోత పెట్టడాన్ని వ్యతిరేకిస్తూ కార్మికులు 1000 బీడీలకు సరిపడా మంచి తునికాకు ఇవ్వాలని, కార్మికులను వేధింపులకు గురి చేయడాన్ని ఆపివేయాలంటూ తదితర డిమాండ్ల సాధనకై తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ TUCI Bodhan area committee ఆధ్వర్యంలో మోస్రా మండల కేంద్రంలో గల దేశాయ్ బీడీ సెంటర్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ధర్నా సందర్భంగా సెంటర్ ముందు కార్మికులకిచ్చే కూలీలో అక్రమ కోతలను వెంటనే ఆపివేయాలని, 1000 బీడీలకు సరిపడా మంచి తునికాకును ఇవ్వాలని, కార్మికులకు వేధింపులకు గురి చేయడాన్ని ఆపివేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తర్వాత సెంటర్ మేనేజర్ శైలేష్ భాయ్కి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఇచ్చి చర్చలు జరపడం జరిగింది. చర్చల ఫలితంగా మేనేజర్ మాట్లాడుతూ బ్రాంచుల్లో ఉన్న ఆకులో ఖరాబు ఆకునంతటిని వాపస్ తీసుకుంటామని, మంచి ఆకు మాత్రమే కార్మికులకు వేస్తామని, కార్మికులను వేధింపులకు గురి చేయడాన్ని ఆపివేస్తామని, కార్మికులకు ఇచ్చే కూలీలు 10 రూపాయల కోత విషయంలో మరియు ఇతర విషయాలను కంపెనీలోని పై బాధ్యులతో మాట్లాడి పరిష్కారం కోసం కృషి చేస్తానని హామీ ఇవ్వడంతో ధర్నాను విరమించుకోవడం జరిగింది. ఈ చర్చలో యూనియన్ జిల్లా అధ్యక్షుడు డి రాజేశ్వర్, జిల్లా ఉపాధ్యక్షులు బి మల్లేష్, జిల్లా నాయకులు పి సాయిరెడ్డి మరియు బోధన్ ఏరియాకు సంబంధించిన టీయూసీఐ నాయకులు ఈర్షద్, బాబుమియా, ఆమ్జద్, ఆజాద్లు మరియు వివిధ బ్రాంచ్లకు చెందిన బీడీ కార్మిక ప్రతినిధులు 100 మంది వరకు కార్మికులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ TUCI ధర్నాకు పిలుపునిచ్చింది. ప్రధానంగా కార్మికులకు ఉన్నటువంటి సమస్య ఒకటి తునికాకు సమస్య ఉంది. అట్లాగే వీళ్ళు పిటర పేరుతోని అనేక తినుబండరాలను కార్మికులకు బలవంతంగా ఇస్తున్నారు. అట్లాగే కార్మికుల దగ్గర బలవంతంగా 10 రూపాయల కాడికి వసూలు చేస్తా ఉన్నారు. ఇది చాలా అన్యాయమైనటువంటిది. కార్మికులందరికీ కూడా ఒక రకంగా ఇది వేధింపులకు గురి చేయటం అవుతుంది. కాబట్టి ఇవి తినుబండరాలు గాని ఈ 10 రూపాయలు గాని అవి వెంటనే రద్దు బంద్ చేసుకోవాలి. అట్లా తునికాకు సమస్య చాలా జటిలమైనది. ఖరాబ్ ఉన్నప్పుడు చట్ట ప్రకారంగా కత్తిరించి ఎవరే చూసి తక్కబడ్డటువంటి తునికాకు, తుట్టిపోయినటువంటి తునికాకును పెంచి ఇవ్వాల్సిన బాధ్యత కంపెనీది. అట్లా ఆ పని చేయాలగా తప్ప మా దగ్గర ఆకు నానిపోయింది, ఇది వాస్తవమే అని చెప్పేసి అంగీకరిస్తున్నా దాన్ని వెంటనే పరిష్కారానికి 2 రోజులు టైం తీసుకుంటున్నాడు. అంతలోపు కమిషన్ వాళ్ళందరికీ కూడా ఈ తునికాకును ఖరాబ్ ఆకును ఆపా తీసుకోమని చెప్పేసి చెప్తానని చెప్పేసి మేనేజ్మెంట్ చెప్తా ఉన్నది. ఆ దాన్ని కూడా వెంటనే అమలు చేయాల్సినటువంటి బాధ్యత అది యాజమాన్యం మీద ఉన్నది. అట్లాగే కార్మికులందరికీ కూడా వెంటనే హక్కులన్నీ అంటే ఇప్పుడు సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత కూడా యాజమాన్యం మీద ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ధర్నాను మేము ఇంతటితో ఇస్తున్నాం.
కింద ఉన్నటువంటి 50 బ్రాంచ్లలో ఈ కంపెనీ తరపున ఇస్తున్నటువంటి తునికాకు ఏదైతే ఉందో చాలా నాసి రకంగా దొడ్డుగా కలరు వాసనతోని ముక్కుడు ఈ వాసనతో ఉన్నటువంటి ఆకుని చేయలేక కార్మికులకు ఆ వాసనకు తలనొప్పులు, అదేవిధంగా ఇతర జబ్బులు, ఆరోగ్యాలు చెడిపోయి దవాఖాన్ల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలా ఆరోగ్యాలు బాగలేక కంపెనీలో బిల్లు చేయొద్దని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. అదేవిధంగా ఇంట్లో కూడా అలా భర్తలు పిల్లలు మీరు చేయకుండా అని చెప్పి చెప్తున్నారు. ఆరోగ్యాలు బాగలేక చేయకపోతే 10 షేర్ల కన్నా తక్కువ బీడీలు ఉంటే వాళ్ళకు వెంటనే ఆ బీడీలను కూడా చేసిన బీడీలను కూడా అలా కారట్లలో ఎక్కియకుండా నాన్ పిఎఫ్ కింద ఎక్కిస్తున్నారు. అంటే అట్లా దోపిడీ చేస్తున్నది దేశాయి కంపెనీ. అదేవిధంగా కార్మికులు ఎవరికన్నా ఆరోగ్యం బాగలేక ఆపరేషన్లై ఇంటి పరిస్థితులు బాగలేకపోతే నెల రోజులు, 2 నెలలు వేయకపోతే, 3 నెలలు వేయకపోతే ఆ కారెట్ని పూర్తిగా బంద్ చేస్తున్నారు. అట్లా బంద్ చేయడం మూలంగా కూడా మళ్ళా పని ఇవ్వమంటే మళ్ళా కొంతకాలం పనిచేసిన తర్వాత చూసి కొత్త నంబర్లు ఇస్తున్నారు. దాని మూలంగా సర్వీస్ పూర్తిగా దెబ్బతింటున్నది. ఇదే కాకుండా ప్రతి షేర్ బీడీలకు 1000 బీడీకి 10 రూపాయలను కంపెనీ అక్రమ కోతలకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లా ఒక్కొక్కళ్ళ దగ్గర అన్ని సెంటర్లలో చేసినటువంటిది సంవత్సరానికి కోటి రూపాయలు ఈ కంపెనీ కింద పనిచేస్తున్నటువంటి కార్మికులను కోటి రూపాయల దోపిడీ చేస్తున్నది దేశాయి కంపెనీ. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఇప్పటికే కార్మికులకు తక్కువ వేతనాలు ఉన్నాయని, ఇంత పని చేస్తే తక్కువ వేతనం వస్తుందని మేము ఒక ముఖన బాధపడుతుంటే ఇంకొక ముఖన 10 రూపాయల కాడికి కోత పోయడము. ఇంత పెద్ద కంపెనీ అయి ఉండి కంపెనీ మంచిగా నడుస్తుంది, అన్ని కంపెనీల కన్నా బాగా నడుస్తున్న కంపెనీ ఏదైనా అంటే దేశాయి కంపెనీ. ఈ దేశాయి కంపెనీ వాళ్ళంత మంచి నడిచినందుకు వాళ్లకు బోనస్ ఇయ్యాల. కంపెనీ ఈ రోజు లాభాలతోనే మంచిగా నడిచినందుకు కార్మికులకు బోనస్ ఇయ్యాలి. కానీ అట్లా బోనస్ ఇవ్వకుండా అక్రమ కోతలకు గురి చేస్తుంది కంపెనీ. ఈ రోజు కార్మికులకు దోపిడీ చేస్తుంది, నష్టపరుస్తున్నది. కొత్తగా పనిచేస్తున్నటువంటి వాళ్లకు పిఎఫ్ నంబర్లు ఇవ్వట్లేదు. ఇట్లా అనేక వేధింపులకు గురి చేస్తున్నటువంటి కంపెనీ సమస్యలని పరిష్కరించాలని చెప్పి మేము ఈరోజు తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ IFTU TUCI ఆధ్వర్యంలో ఈ రోజు మేము ఇక్కడ మొస్రా సెంటర్ కింద ధర్నా చేసి కంపెనీ మేనేజర్ శైలేష్ భాయ్ని కలిసి మెమోరాండం ఇచ్చినాం. ఆయన చర్చించి సమస్యలని పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇస్తున్నాడు. మేము 1-2 రోజులు చూసి పరిష్కారం కాకపోతే ఇంకా పెద్ద ఎత్తున మొత్తం అన్ని బ్రాంచ్ల కార్మికుల్ని తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.